జై శ్రీరామ్. గీత ప్రపంచ మానవాళికి జీవన విధానాన్ని తెలిపేటువంటి కరదీపిక. మన చేతిలో లైట్ ఉంటే ఏ విధంగా మార్గం తప్పి పక్కకు పోకుండా ఉంటామో, మన జీవితంలో బాల్యం నుండి వృద్ధాప్యము, యవ్వన కౌమారాలు ఏవైతే ఉన్నాయో మరణ దశ వరకు కూడా మన జీవన విధానాన్ని సవ్యంగా నడుపుకోవడానికి మనకు చేతిలో ఒక వ్యక్తి మాదిరిగా, మార్గదర్శకులకు మాదిరిగా మనకు మార్గం చెప్పేటువంటిది నిజమైనటువంటి భగవద్గీత లక్ష్యం. ఈ గీతను ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో వాళ్ళకి యముడు కూడా దగ్గరికి రాడు అని గీతాశాస్త్రం చెప్తుంది. కాబట్టి సర్వశా వేదసారభూతమైనటువంటిది, సర్వశాస్త్రభూతమైనటువంటిది. మరి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ కృష్ణస్తు స్వయం భగవాను అని ఆ భగవంతుడు చెప్పినటువంటి గీత కాబట్టి అర్జునుడికి చెప్పాడు మనందరి నిమిత్తం, అర్జునుడి కొరకు కాదు. అలాంటి భగవద్గీత భగవంతుడు చెప్పింది. మనం అందరం మానవాళి తరించడానికి కులము, మతము, స్త్రీ పురుష వయోభేదం లేకుండా ప్రతి వాళ్ళను తరింపు చేసే మార్గంలో ప్రయాణింపు చేసేటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథరాజం ఏదైనా ఉంది అంటే అది కేవలం మన భగవద్గీత మాత్రమే. అలాంటి గీతా సత్సంగం ఈరోజు మరి ధర్మారంలో చేయడము చాలా చాలా సంతోషము. మీరందరూ కూడా మన ధర్మాన్ని, మీ ఏ ఛానల్ వాళ్ళైనా కూడా మన ధర్మాన్ని ప్రచారం చేసుకోవాలా, మన తల్లిని మనం పొగడాల. విధర్మీలకు భయపడవలసిన పని లేదు, ఎవరికి భయపడవలసిన పని లేదు. యథో ధర్మ తతో జయ. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తూ ఉంటారో అక్కడ జయము ఉంటుంది. గీత అనేది కూడా ధర్మాన్ని బోధిస్తుంది, మమకారాన్ని వదిలేయాలని చెప్తుంది. ఆ ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళను ఆ ధర్మము జీవితాంతం కాదు, జన్మ జన్మాంతరాలలో ముక్తి పొందేంతవరకు రక్షిస్తుంది అని చెప్పేసి మనకి గీతా బోధ చెప్తుంది. కాబట్టి అలాంటి ఈ ధర్మారంలో గీతా బోధను విని మీరందరూ కూడా గీత ప్రతిరోజు పారాయణ చేసి అందులో విషయాలను కొంత కొంత అనుభవించ ఆచరించాలి. ఆ ఆనందాన్ని అనుభవించి మనము మన స్నేహితులకు, ఇంకెవరెవరైతే బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా చెప్పుతూ ఈ గీతా ప్రచారాన్ని దినదినాభివృద్ధి చేస్తూ ప్రపంచవ్యాప్తంగా దీన్ని బట్టి త్యాగంతో భోగాన్ని అనుభవించాలి. కానీ అనుభవిస్తే తెల్లవారితే దిబ్బపాలైపోతుంది. అందుకని ఇతరులకు చెప్పింది మనకు మిగులుతుంది, ఇతరులకు ఇచ్చింది మనకు ఎఫ్డి పెట్టినట్టుగా జన్మ జన్మాంతరాల వరకు కూడా అది మనకు ఎంబడి ఉంటుంది, మనల్ని కాపాడుతుంది. ధర్మం అనే ధనము మన ఎంబడే ఉంటుంది. కాబట్టి అలాంటి జ్ఞాన భండారమైనటువంటి ధర్మరూపమైనటువంటి భగవద్గీత మనం పారాయణ చేయాలి, దాన్ని అనుష్ఠించాలి, ఆచరించాలి, ఆనందాన్ని అనుభవించి ఇతరులు పంచిపెట్టాలి. ఇదే గీతాసారం. కాబట్టి అలాంటి గీతాసారాన్ని మనము
మీరు మీరు ఇందాక మాట్లాడుతూ హిందువులు ఆదివారం రాగానే అంటే మాంసము తింటున్నారని చెప్తున్నారు కదా, ఇది ఏం చెప్తారు వాళ్ళకి అసలు మీరు?
ఆ! తినకూడదు. అవును. ఆ! ఇదేంటంటే ఒక అంటువ్యాధిలాగా మారిపోయిందే తప్ప పూర్వం ఎవరు తినేవాళ్ళు కాదు. హిందువులు అనేవాళ్ళు విధర్మీయులు ఏం చేస్తున్నారంటే శుక్రవారం వచ్చిందంటే వాళ్ళు తినరు, అర్థమైందా? ఆదివారం వచ్చిందంటే క్రిస్టియన్ తినడు. ఆదివారం వచ్చింది అంటే మన హిందువులు తింటున్నారు. దీనికి అలవాటు పడడానికి వాళ్ళు అనుసరించినటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రయోజకరణం అవుతున్నాయి కాబట్టి వాటిని గుర్తించుకోండి. మన శాస్త్రం ఎప్పుడైనా కూడా అహింస పరమో ధర్మ. ఈ జీవి జీవి చంపి జీవికి వేయంగా జీవి వలన ఏమి చిక్కి ఉండు, జీవహింసకులకు మో చిక్కున మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ ఏనాడు వేమన చెప్పినటువంటి మాట. కాబట్టి అది కూడా మన మాదిరిగా ప్రతి జీవి కూడా, ఇక మానవులు కాదు మతము కాదు, జీవి ప్రతి జీవి కూడా తన పూర్వజన్మ చేసిన కర్మ అనుభవించడానికి వచ్చినటువంటివి జన్మలు కాబట్టి వాటి కర్మానుసారంగా కోతి, కుక్క, నక్క, పిల్లి, ఎలుక ఏదేదో పుట్టినవి. వాటి కర్మ అను అనుభవించుకుంటే వాటిని చంపి నువ్వు తిన్నావు అనుకుంటే వాటి కర్మ నువ్వు మళ్ళీ వాటి జ- మాదిరిగా ఇతర జన్మలు ఎత్తి మళ్ళీ అనుభవించవలసి వస్తుంది. కాబట్టి జీవహింస చేయడం అనేది మన హి- సనాతనమైన హిందూ ధర్మంలో మొదటి మెట్టు. దాన్ని ఎవరు చేయకూడదు అనేది శాస్త్రం చెప్తుంది కాబట్టి అది తినకూడదు. ఆదివారం తినడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి ఉపన్యాసంలో చెప్పినాం కదా, అవి తప్పనిసరిగా జరిగి తీరుతాయి. కాబట్టి ఆదివారం హింస చేయకూడదు, ప్రశాంతంగా ఉండాలి. సెలవు రోజు మనం ఏం పండుగ రోజు పండుగ చేసుకుంటామా, ఏం చేస్తాం? సెలవు రోజు ప్రశాంతంగా ఉండాలని పా పాడు పనులు చేయడం ఎందుకు? అదొక అలవాటు అయిపోయింది, అదొక అంటువ్యాధి మాదిరిగా మారిపోయింది. కాబట్టి దాన్ని మానుకోండి. ఆ భగవన్ స్మరణతో ఉగాది పండుగ నాడు ఆదివారం వచ్చింది అనుకోండి, ఎవడైనా తింటాడా? అట్లాగే రోజు ఉగాది పండుగ అయిపోతుంది, ఎవరు తినకుండా ఉంటారో వాళ్ళందరూ తినకుండా తాగకుండా ఉండి పవిత్రంగా గడుపుకోండి, మన ధర్మాన్ని రక్షించుకోండి, సుఖంగా ఆనందంగా హాయిగా ప్రశాంతంగా బ్రతుకుదాము అనేది రూపదేశ సారంగా.
అక్కడికి వెళ్ళాలి. స్వామీజీలు ఇక్కడ భోజనం చేస్తారు, మిగతా వాళ్ళు అక్కడ భోజనానికి వెళ్ళాలి.
ఆ?
మనకి ఇక్కడ.
చేయండి.
ముందు ముందుకు.
కూర్చోండి మీరు తొందరగా.
ఓకే ఓకే, ఉండాలా, మీరే ఉండాలి.
చెప్పండి. జై జై గీత,
జై జై గీత,
భగవద్గీత, జై జై గీత,
భగవద్గీత, భగవద్గీత, జై జై గీత, భారత్ మాత, భారత్ మాత, భగవద్గీత, భగవద్గీత, జై శ్రీరామ్.
భగవద్గీత, జై జై మాతా, జై జై మాతా, జై జై గీత, జై జై గీత, జై శ్రీరామ్.
ముకుంద ముకుంద కృష్ణ.